ఆ యేసయ్య నామాన్ని ఎలా మనం ధరించుకుంటాము, ఏమి మనము పొందుకోవడం వల్ల ఆ నామం మనం ధరించుకోగలము అంటే గనక కొన్ని విషయాలు నేను మీకు చూపిస్తాను. చూడండి, పేతురు గారు రాసినటువంటి మొట్టమొదటి పత్రిక, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి చదువుకుందాం.
పేతురు
పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక
మొదటి పత్రిక మొదటి పత్రిక
మొదటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి చదువుకుందాం.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది.
అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు, యేసుక్రీస్తు పునరుద్ధరణ మూలముగా దేవుని విషయము నిర్మూలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే.
అదేదనగా ఆ శరీర మాలిన్యము తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే.
ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుడు దేవుణ్ణి కుడి పార్శ్వమున ఉన్నాడు ఉన్నాడు.
ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. తర్వాత చదువుదాం.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనేడి. హల్లెలూయా. ఇక్కడ రెండు విషయాలు మీకు నేను తెలియజేస్తాను. ఒకటి ఏంటంటే, క్రీస్తు శరీరమందు శ్రమ పడేను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనేడి. క్రీస్తు దేని యందు శ్రమపడి ఉన్నాడంట? శరీరమందు శ్రమపడి ఉన్నాడు. ఆయన మనసు మనల్ని కూడా ధరించుకొని ఉండమంటున్నాడు. అయితే ఎలా అని అంటే కనుక చూద్దాం. చూడండి, పైన ఏమని ఉంది? దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు ఏమైనదంటే మిమ్మల్ని రక్షించుచున్నది.
రక్షించుచున్నది.
దేనికి సాదృశ్యమై ఉన్నది బాప్తిస్మము అంటే గనక క్రీస్తు శరీరమందు శ్రమ పడిన గనుక మీరు అట్టి మనసును ధరించుకొనుడి. క్రీస్తు యేసు శరీరమందు ఏమయ్యాడంట? శ్రమల పాలయ్యాడు.
ఇందాక మనం ఆరాధనలో చేసుకున్నాం కదా, ఆయన పొందనటువంటి అదే ఆయన ఆయన మీద లేనటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో ఆయన మీద వేసుకొని మన వేదన, మన నిందలన్నీ కూడా, మన పాపములన్నీ కూడా ఆయన మీద వేసుకొని ఆయన తన శరీరంలో ఏమై ఉన్నాడంట? శ్రమల పాలై ఉన్నాడంట. అయితే ఆయన శ్రమల పాలై ఉన్నాడు. ఇక మన పాపములన్నీ కొట్టివేయబడ్డాయి. మరి ఇంక మనకెందుకు ఈ యొక్క శ్రమలు అని అంటే గనక మనుష్యులు ఈ లోకంలో ఉన్నారు కాబట్టి అపవాది మనుషుల్ని అనేక విధాలుగా గజిబిజి చేసి సులువుగా చిక్కులు పెట్టే పాపంలోనికి మనుషుల్ని తీసుకొని వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత వారిలోనికి ఏమొస్తుంది అంటే గనక అపవాది క్రియలు మనుషులోనికి వస్తాయి. కాబట్టి వాటన్నింటిని మనము జాగ్రత్తగా గ్రహించుకొని, ఇదిగో దేవుని చిత్తం ఏమై ఉన్నది, లేదంటే అపవాది చిత్తం ఏమై ఉన్నది, అపవాది చేసేటువంటిది ఆ యొక్క దుష్కార్యాలు ఏమై ఉన్నాయో వాటిని గ్రహించుకొని మనం ఏం చేయాలంట, దేవుని చిత్త ప్రకారము మనము నడిచేవారిగా ఉండాలి. లోకము చిత్త ప్రకారం అంటే అపవాది ఏం చేస్తాడంటే ఈ లోకములో ఉన్నటువంటి నేత్రాశ, శరీరాశ, జీవపటంబం అనేటువంటివి మనలోనికి తీసుకొని వచ్చి మనల్ని నిత్య అగ్నిలోనికి తీసుకుపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటన్నింటినీ కూడా మనం ఏం చేయాలంట అంటే గనక మనల్ని మనము ఒక విధముగా నిర్మలమైనటువంటి మనస్సాక్షిని మనం కలిగి ఉండాలి. అంటే మనల్ని మనం ఏం చేసుకోవాలంటే కొన్ని కొన్ని వాటికి లోకములో ఉన్న వాటిని మనము మనలోనికి రానివ్వకుండా మనల్ని పటిష్టంగా మనల్ని మనకి మనమే ఒక అడ్డుగోడ వేసుకోవాలి. ఆ అడ్డుగోడను మనం వేసుకోగలిగితే ఆ అడ్డుగోడ ఏం చేస్తుంది అంటే లోకంలో ఉన్న అవన్నీ కూడా మనలోనికి రానివ్వకుండా మనల్ని అది ఆపుతుంది. ఆపిన తర్వాత ఏమవుతుంది అంటే కనుక ఇక మనలో ఉన్నది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన ఎలా ఉన్నాడు అంటే కనుక పరిశుద్ధుడిగా ఉన్నాడు. ఇక మనం ఎలా ఉండాలి అంటే ఆయన కలిగి మనం ఉన్నాము కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ అదే అంటున్నాడు చూడండి, ఆ బాప్తిస్మము ఇప్పుడు మిమ్మను రక్షించును, దానికి సదృశ్యమైనటువంటి బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. దానికి సంబంధించినటువంటి బాప్తిస్మం ఏంటి అంటే క్రీస్తు మన కొరకై సిలువ యాగము చేయబడినాడు. క్రీస్తు మన కొరకై సిలువలో బలి అయి ఉన్నాడు. క్రీస్తు మన కొరకై కొరడా దెబ్బలు తిని ఉన్నాడు. క్రీస్తు మన కొరకై తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తన రక్తాన్ని కార్చి ఆ రక్తము ద్వారా మనకి రక్షణ అనుభవాన్ని కలుగజేశాడు. హల్లెలూయా.
ఆ రక్తములో మనము కడగబడినటువంటి బాప్తిస సదృశ్యమే ఇక్కడ మనకి తెలియచేయబడుతుంది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యక్ష ఏమంటది ప్రత్యుత్తరమే ప్రత్యుత్తరమే. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇక్కడ క్రీస్తు బలి అయి ఉన్నాడు, మన కొరకు బలి అయి ఉన్నాడు. కానీ మరలా ఏం చేశాడంట? ఇప్పుడు చాలా మంది లోకంలోనికి సాధువులు వచ్చారు, అనేక మంది ఆ లోక రక్షకులు అని చెప్పేసి వచ్చారు, అనేక మంది మనం దేవుళ్ళు అనేవారు కూడా ఈ లోకంలో ఉన్నవారే. తెలుసండి మీకు ఆ విషయం? మనం శ్రీరాముడు అంటాం తెలుసా? శ్రీరాముడు గురించి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు దేవునిగా చాలా మంది కొలుస్తుంటారు. ఆయన కూడా ఈ లోకంలోనికి వచ్చి మంచి రాజుగా పరిపాలన చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన నేను కాదు అన్ను. కానీ ఆనాటి కాలంలో అప్పటిలో ఆయన మంచి పరిపాలన చేశాడు. ఆ తల్లిదండ్రుల మాట విని ఆ మాట ప్రకారం జీవించి మంచి బ్రతుకు బ్రతికాడు. కానీ ఆయన ఏమై ఉన్నారంట? మరణించి ఉన్నారు. కానీ ఆయన గురించి తిరిగి లేచినటువంటి రోజులు లేవు. మరొక అవతారం ఎత్తారని చెప్పేసి అనేక మంది చెప్పుకుంటూ ఉంటూ ఉంటారు. కానీ ఆయన మళ్ళీ తిరిగి లేచినటువంటి రోజులు లేవు. కానీ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఏమై ఉన్నారు అంటే మరణించి మరలా ఆయన ఏమై ఉన్నారంట? పునరుద్ధానుడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మన కొరకు మరణించడమే కాకుండా ఆయన ఏమై ఉన్నాడంట? పునరుద్ధానుడై ఉన్నాడు. ఆయన లేచి ఉన్నాడు. ఆ విశ్వాసాన్ని బట్టే మనం ఆయన్ని నమ్మాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాకుండా ఆయన మరణించి తిరిగి లేచి ఆ దేహముతోనే, ఏ దేహముతో అయితే మరణించాడో ఆ దేహముతోనే మరలా ఆయన తిరిగి లేచి అదే దేహముతో ఆయన ఆ పరలోక రాజ్యానికి ఆరోహణం అయిపోయాడు. అంటే అలా వెళ్ళిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దానిని బట్టి మనం ఆ క్రీస్తు నామాన్ని మనం ధరించుకోవాలి. ఆయన లేచి ఉన్నాడు. ఆయన దాన్ని మనం విశ్వసించి దాన్ని మనం నమ్మాలి. నమ్మితే మనం అద్భుతాలు చూడగలము. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాకుండా ఈ యొక్క నామాన్ని మనం ఎందుకు ధరించుకోవాలనేది ఇప్పుడు మొట్టమొదటిగా మీకు చెప్పి ఉన్నాను. ఎందుకు ధరించుకోవాలంట? ఆయన తిరిగి లేచి ఉన్నాడు కాబట్టి దాన్ని మనము ధరించుకోవాలి. ఆ నామాన్ని మనం నమ్మితే ఆయన మరలా తిరిగి వస్తాడు. ఆయన ఉండే ప్రదేశంలో మనల్ని ఉండులాగున ఆయన మనల్ని తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా.